jagan దిగిపోవాలని కోరుకుని ఓట్లేశారు.
హ్మ్.
వాలంటీర్లు 4 లక్షల మందికి ఉపాధి ఇచ్చాడు అతను. 2.5 లక్షలు అంతకుముందు 4, తర్వాత 2.5 దిగిపోయినాటి.
హ్మ్.
ఈ 2.5 లక్షల కుటుంబాలతో కలిపి ఓట్లేస్తే ఎన్ని పడేది?
హ్మ్.
అది jagan వేసుకున్నాడు లెక్క. కానీ వాలంటీర్లు ఏంటి, అతను వాళ్ళు 10,000 ఇస్తానన్నారుగా, ఇంకోటి మా నెత్తిన బోల్డ్ అంత పని పెడుతున్నారే అనేసి వీళ్ళు వ్యతిరేకంగా ఓటేశారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరూ కూడా ఏంటంటే jagan ఇచ్చిన అవకాశానికంటే కూడా ఇంకా మెరుగ్గా బ్రతకగలం అవతలైతే,
అవును. చే హ్మ్. హ్మ్. అని హ్మ్. అని అనుకున్నారు.
ప్లస్ ఇతను లేకపోతే, ఇతను ఉంటే కనుక మనకి ఆ రకమైన కంఫర్ట్ లైఫ్ రాదు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ వ్యతిరేకంగా ఓటేశారు.
హ్మ్. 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 హ్మ్.
అదే కదా jagan దిగిపోవడానికి కారణమైనటువంటిది. ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల సమస్య ఏంటంటే ఆ ఎన్జిఓలు, అంత కీలక పాత్ర పోషించే ఎన్జిఓలు వీళ్ళు అసలు ఓన్ చేసుకోవట్లే.
అదే గదా! హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన విభజించి పాలించని బ్రిటిష్ వాడి ఫార్ములాని బాగా పెట్టింది, అమలు చేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
వీళ్ళని వాళ్ళు ఓన్ చేసుకోరు, వీళ్ళ అసోసియేషన్ వీళ్ళదే, వీళ్ళ అసోసియేషన్ని వాళ్ళు అసలు అబ్జర్వ్ చేసుకోరు, వీళ్ళు అసలు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించట్లేదు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. వాళ్ళు వీళ్ళు కలవరు. హ్మ్. అవును.
వీళ్ళను.